మేడం చెప్పండి, 42% రాబోయే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించబోతుంది, క్యాబినెట్ ఆమోదం తెలిపింది, ఏం చెప్తారు దీనికి?
వాస్తవంగా ఎప్పుడు పెద్దపీట బీసీలకు వేసిందంటే కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు, ఎల్ఓపి లీడర్ ఎంపీ గారు ఖచ్చితంగా వెనుకబడిన కులాలకి ఎప్పుడు కూడా ప్రత్యేకంగా సీట్లు కేటాయించాలని చెప్పి ఎప్పుడల్లా టికెట్స్ కానీ, అసెంబ్లీ టికెట్స్ కానీ, పార్లమెంట్ టికెట్సే కానీ వచ్చినప్పుడల్లా బీసీలకు పెద్దపీట వేస్తారనే నినాదంతో అందరు చెప్తారు. కానీ వేయడంలో ఆచరణలో అది సాధ్యపడలేదు, అసమానతలు ఉన్నాయి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కులగణన చేసినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఇంత పెద్ద నిర్ణయం, చారిత్రాత్మక నిర్ణయం ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకుందో అది నిజంగా కూడా హర్షణీయం. ఏ పార్టీ, బీజేపీ పార్టీకి అయితే ఎప్పుడు చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు చూసినట్టయితే మీరు అగ్రకులాలకే పెద్దపీట వేసింది, కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి సిద్ధాంతం వెనుకబడిన కులాలకి, బీసీ కులాలకు సంబంధించి అందరికీ కూడా పెద్దపీట వేయాలనే అంశంతో ఖచ్చితంగా కులగణన అనేది రేవంత్ రెడ్డి గారు చేశారు. అది ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇప్పుడు నుంచే స్థానిక సంస్థ ఎన్నికల నుంచే ఇంప్లిమెంట్ చేసి బీసీలకు పెద్దపీట వేయమనడం నాకు చాలా సంతోషం. గతంలో కొన్ని ఏళ్ళగా ఒక 30, 30, 40 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. మీరు ఎస్సీ వర్గీకరణే చూడండి, బీసీ కులగణననే చూడండి, ఇది కాంగ్రెస్కి చాలా పెద్ద మెజారిటీతో ఈసారి సీట్లు వస్తాయని కూడా ఆశపడుతున్నాం.
కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం జరుగుతుంది. అక్కడ ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ విషయం కానివ్వండి, ఇక్కడ బీసీలకు ఈ 42% రిజర్వేషన్ విషయం కానీ సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా అయితే చూస్తున్నారు కదా, ఎవరు చేయించలేదు. 10 ఏళ్ళలో అయితే కేసీఆర్ది చూసినారు, ఏమీ చేయలేదు. బీజేపీ కూడా ఇప్పుడు మేము తీసుకున్న ఇనిషియేటివ్ స్టెప్ తీసుకుని క్యాబినెట్ కూర్చోబెట్టినారు మోదీ గారు, ఈరోజు ఇంప్లిమెంట్ చేయమని చెప్పి అడిగినారు. ఎందుకు చెప్తున్నారు ఇవంతా చేయమని చెప్పేసి అని, కానీ వాళ్ళు చేస్తారు ఎప్పుడో, ఇంకా చాలా టైం వెయిట్ చేయాలి. బీజేపీ వాళ్ళు చేసి చెప్తారు కానీ చేయడము అంత ఈజీ కాదు. కాకపోతే ఇప్పుడు 33% రిజర్వేషన్ బిల్లు కూడా ఓ ఆగమేఘాల మీద పార్లమెంట్లో పెట్టాడు. ఏం చేసిండు, మూలకు పడేసిండు. అంటే సోనియా గాంధీ గారు రాజ్యసభలో పెట్టినందుకు ఆమె మీద కక్ష సాధింపు, అంటే కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధింపు ఏదైతే చేయాలో అది చేయాలని ఆగమేఘాల మీద ఆమె పెట్టింది పక్కకు జరపాలనే దాంతో ఆ దృష్టితో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మహిళలకు రిజర్వేషన్ ఇవ్వకపోతున్నా. అదే విధంగా కాలయాపన చేస్తున్నారు, డీలిమిటైజేషన్ ఎప్పుడైతుందో తెలియదు. అందుకే ఖర్గే గారు మొన్న వచ్చినప్పుడు మా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు నుంచే స్థానిక సంస్థల్లో ఎన్నికలలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద పీట వేస్తుంది బీసీ కులాలకని హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఈ విషయాల పట్ల బీజేపీ బీఆర్ఎస్ మాట్లాడే విధానాన్ని ఎట్లా చూడొచ్చు మరి?
మాట్లాడికే నైతిక హక్కే లేదు వాళ్ళకి. ఏం మాట్లాడతారు? చేసి మాట్లాడాలి. కేసీఆర్ చేసిండా? చేయలేదు. కేసీఆర్ ఎప్పుడు చేయాలని కూడా 10 ఏళ్ళలో చేయొచ్చు కదా. వాళ్ళు ఎంతమంది బీసీలకు సీట్లు ఇచ్చిండ్రు? ఈరోజు కవిత బీసీల గురించి మాట్లాడడం కంటే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలా.
మా విజయం అని చెప్తుంది కవిత గారు.
అదే ఆమె చెప్పడం బాగానే ఉన్నది. మా విజయం అనే కన్నా ముందు స్టాటిస్టిక్స్ తీద్దాం, తీసి చూద్దాం. గతంలో వాళ్ళు ఉన్నప్పుడు ఎంత పెద్ద పీట వేసిండ్రు బీసీలకి, ఎన్ని సీట్లు ఇచ్చిండు, కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు అగ్రకులంకి వేసిండ్రా మోదీలాగా, లేకపోతే బీసీలకి వేసిండ్రా? అది చూసుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటా.
చెప్పండి, ఇక రాబోయే స్థానిక సంస్థల్లో ఇక బీసీలకు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున ఫలాలు అందబోతున్నాయి, ఎలా ఉండబోతుంది ముందు ముందు ఏంటి?
బీసీలల్లో సత్తాగల్ల నాయకులు చాలా మంది ఉన్నారు, కానీ ఆపర్చునిటీ అనేది దొరకట్లేదు. కానీ ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ నుంచే కానీ ఏఐసిసి నుంచే కానీ రాహుల్ గాంధీ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. సో ఖచ్చితంగా బీసీలకి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా పెద్దపీట వేస్తే 100% మంచి మెజారిటీతో అన్ని స్థానాలు గెలుస్తారనే నమ్మకం అయితే నాకు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ విజయం అని చెప్తున్నారు, అక్కడ కవిత గారేమో ఇది కవిత గారి విజయం అని చెప్తుంది. ఇక ఇది ఏ విధంగా చూడొచ్చు? బీసీల విజయమా, కవిత గారి విజయమా, కాంగ్రెస్ పార్టీ విజయమా, ఏం చెప్తారు?
కవిత చేసింది ఏంది? వాళ్ళ తండ్రి ఏం చేసిండు, ఆయన ఏం చేసిండ్రు? బీసీలకు ఎప్పుడైనా పెద్దపీట వేసిండ్రా? వేయనప్పుడు కవిత గారి విజయం అని చెప్పుకుంటే ఎట్లా చెప్పుకుంటుంది కవిత విజయం అని చెప్పి? కవిత గురించి అసలు మాట్లాడడమే వేస్ట్. కులగణన చేపించింది రేవంత్ రెడ్డి అయితే ఆమె విజయం అని ఎట్లా చెప్పుకుంటుందా? సిగ్గుండాలి వాళ్ళకి మాట్లాడడానికి. అసలు బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, మళ్ళీ టీఆర్ఎస్కి వచ్చిందంటే దాన్ని బట్టి అర్థమవుతలేదా? ఇది బందిపోటు రాష్ట్ర సమితి అని నేను ఎందుకన్నాం? ఎంతసేపు దోసుకు తిని జోబులు నింపుకున్నారు తప్పిస్తే బీసీల గురించి, ఎస్సీ ఎస్టీల గురించి పెద్దపీట వేయాలనే చిత్తశుద్ధి లేకుండే ఉండదు కూడా. బీజేపీ కూడా ఉండదు, బీఆర్ఎస్ కూడా ఉండదు. వాళ్ళిద్దరు దొంగ పార్టీలు కాబట్టి కాంగ్రెస్ ని విశ్వసిస్తున్నారు ప్రజలు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఆ పని చేసి చూపెట్టింది, ఇప్పుడు ఆచరణలోకి తీసుకొస్తుంది.